రానున్న అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో ఓటు హక్కు వినియోగంపై నెల్లూరు జిల్లా ఆత్మకూరులో అధికారులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజులుల్లా ఆధ్వర్యంలో ఓటర్లను చైతన్యపరుస్తూ నినాదాలు చేస్తూ పట్టణంలో ప్రదర్శన చేపట్టారు. ర్యాలీ అనంతరం మున్సిపల్ బస్టాండ్ వద్ద మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడారు. ఆర్డీఓ ఆదేశాల మేరకు పట్టణంలో ఈ ర్యాలీ చేపట్టామని తెలిపారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ప్ర‌జాస్వామ్యంలో ఓటే వజ్రాయుధమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల నోడల్ అధికారులు సతీష్, చంద్రప్రకాష్, మున్సిపల్ కార్యాలయ, మెప్మా, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆత్మకూరు పట్టణంలో ప్రతి ఒక్కళ్ళు కూడా రాబోయే అసెంబ్లీ మరియు పార్లమెంటు సంబంధించినటువంటి ఎన్నికల్లో మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును వినియోగించుకోవాలని, మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు వినియోగించుకోవాలి అనే ఆలోచనతో ఈరోజు మనం మా పురపాలక సంఘం తరపు నుండి మరి ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు మన మున్సిపల్ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, మెప్మా సిబ్బంది అందరూ కూడా పట్టణంలో ర్యాలీ ర్యాలీ నిర్వహించి ప్రజలకి అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా రాబోయే ఎన్నికల్లో మీ మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటుని వినియోగించుకోండి. వినియోగించుకోవాలనే ఆలోచనతోనే ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది.